హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ భానుగుడి సెంటర్ నుండి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ వరకు 3K rally నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి బి శ్రీనివాస్ కుమార్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశేష కృషి చేస్తున్నాయని అన్నారు. తొలుత జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవం వేడుకలను నిర్వహించారు. ఇందులో భాగంగా వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో 3 కిలోమీటర్లు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వివిధ పోటీలలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను సత్కరించారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థలో స్విమ్మింగ్, ఫుట్బాల్, రెజ్లింగ్లలో బాలురకు మరియు బాలికలకు ఈ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ 3 రోజుల్లో క్రీడల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానోత్సవం, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనిన వారికి, ఆంధ్ర తరపున జాతీయ క్రీడల్లో పాల్గొని మెడల్స్ సాధించిన వారికి చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల శ్రీనివాసరావు, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, క్రీడా అభివృద్ధి అధికారులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి సర్టిఫికేట్ పట్టుకోండి సార్. రవిరాజు కొంచెం.
సార్ చూడండి సార్ ఒకసారి.
ఓకే అండి సార్.
అలాగే కృష్ణమూర్తి గారు ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్, నెక్స్ట్ గుబ్బల రాజు గారు, తాతబ్బాయి గారు national medalist and retired physical director.
Sir ఒకసారి ఒకసారి సార్ సార్
సార్ ఒకసారి తాతయ్య గారు ఒకసారి. సార్ సార్ ఒకసారి.
సార్ ఒకసారి.
డాక్టర్ గిరి రెండు ఖోఖో.
ఓకే
అనే మొబైల్ లేవు ఒకసారి.
అలాగే రామ్ కుమార్ గారు ఏపీ టెన్నిస్ పార్టిసిపేట్ చేసి 50 మీటర్లలోన బంగారు పతకం సాధించారు జాతీయ స్థాయిలో.
సార్ ఒకసారి ఒకసారి ఒకసారి
సార్ ఒకసారి.
అలాగే జిమ్నాస్టిక్స్ లో
కొద్దిగా ఇంకొద్దిగా సార్ ఒకసారి సార్.
ఒకసారి సార్. ఓకే సార్, ఫ్రేమ్కి.
P Roop Teja,
okay, ఒకసారి చూడమ్మా. Okay sir.
SK Yasin.
అమ్మ ఒకసారి సార్ ఒకసారి సార్ ఒకసారి సార్ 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 అట్లే సార్.
ఇది చాలా టఫెస్ట్ ఈవెంట్. అది మన ఎస్జిఎఫ్ లోను అలాగే దీంట్లో కూడా ఉంది. మన దీంట్లో మన మూడో స్థానం సాధించినందుకు వై సతీష్ కి చిరు సత్కారం.
Okay
P Dhanush Tej taekwondo.
okay.
పట్టుకోండి సార్ ఒకసారి.
Under 16.
The memory of Dhyan Chand గారి నేషనల్ స్పోర్ట్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం అందరం. సో కాకినాడలో కూడా మంచి ఎత్తున అన్ని స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి boys and girls both of them along with district sports authority, JNTU వీళ్ళందరం కూడా కలిసి ఒక 3K March చేయడం జరిగింది.
పైకెత్తి
From Bhanugudi to sports academy, district sports academy వరకు మార్చ్ చేయడం జరిగింది. అలాగే ఒక ప్లెడ్జ్ కూడా, ఫిట్ ఇండియా ప్లెడ్జ్ కూడా చేయడం జరిగింది. అంటే ప్రతిరోజు 30 నిమిషాలు మన కోసం, అలాగే మన కుటుంబ సభ్యుల్ని మనం 30 మినిట్స్ మనం ఫిట్నెస్ చేస్తూ మన కుటుంబ సభ్యుల్ని, మన మిత్రుల్ని, మన ఇంటి నైబర్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, నాలెడ్జ్ని పంచుతూ, వాళ్ళని అందరినీ కూడా ఫిట్గా ఉండేలాగా ప్రోత్సహిస్తూ వాళ్ళతో కలిసి ఫిట్గా ఉండాలని మేమందరం ప్లెడ్జ్ చేసాం.
లాస్ట్
దీనివల్ల రానున్న రోజుల్లో భారతదేశం ఫిట్ ఇండియాలా కూడా మార్చి, అలాగే అందరూ హెల్తీగా ఉండి మన సొసైటీ, మన లొకాలిటీలో ఉన్న వాళ్ళందరం కూడా హెల్తీగా ఉంటూ ఇండియాని ఇంకా బలంగా చేకూర్చాలన్నదే ఉద్దేశం. దానికోసమే 3K మార్చ్ని మొత్తం అందరం పిల్లలు, అలాగే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అందరం కలిపి కంప్లీట్ చేసి ఇక్కడికి వచ్చి సన్మానం చేసి గార్లాండ్ చేసాం. So now there will be prizes ఇస్తున్నాం. అలాగే బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్స్కి, డిస్ట్రిక్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి, నేషనల్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మెడల్స్ ఇచ్చి సత్కరిస్తున్నాం. సో వచ్చే రోజుల్లో ఈ డిస్ట్రిక్ట్లో ఇంకా ఎంతో మంది ప్లేయర్స్ ఒలింపిక్స్ గెలిచి వచ్చిన ఆల్ the Olympic players అందరికీ కూడా, ఒలింపిక్ విన్నర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, అలాగే కాకినాడ డిస్ట్రిక్ట్ నుంచి కూడా అన్ని national level, international sports ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేసేంత విధంగా తీసుకెళ్లాలనేది ఒక ఉద్దేశం. అండ్ కంపల్సరీ కూడా I believe that this district will perform well in the upcoming sports of national and international level and will get some medals to Kakinada district. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రామచంద్రాపురం మండలం ద్రాక్షారామంలో వైసీపీ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ధర్నా. జగనన్న ఇళ్ల నిర్మాణం కోసం ఉంచిన ఇసుకను రాత్రికి రాత్రే అక్రమంగా తరలించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఘనంగా హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు మరియు జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు. కాకినాడ భానుగుడి సెంటర్ నుండి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ వరకు నిర్వహించిన 3K ర్యాలీలో పాల్గొన్న ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ క్రీడల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశేష కృషి చేస్తున్నాయని వెల్లడి.
We save women అనే నినాదంతో విజయవాడ నుంచి కలకత్తాకు పాదయాత్ర చేపట్టిన ఆకెట్ బుచ్చిబాబు, ఈడిగ ప్రదీప్ కుమార్, డి రాధాకృష్ణ. కాకినాడకు చేరుకున్న యాత్రకు ఇంద్రపాలెం లాకుల వద్ద ఘన స్వాగతం పలికిన వాసవి క్లబ్ మహిళలు, ఆర్యవైశ్య సంఘం నాయకులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.